ఆ పాఠశాల నిర్వహణ తీరు పై అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతోంది. పేరుకు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలే అది. కానీ ఎటు చూసినా కనీస మౌలిక వసతులు కూడా లేని దుర్భర స్థితి. చివరికి కాలకృత్యాలు తీర్చుకునేందుకు సరైన సౌకర్యాలు లేక రోడ్డు పక్కన మురుగు కాలువైపు వెళ్లాల్సిన పరిస్థితి ఆ బడి విద్యార్థులది. పట్టపగలు కరెంటు పోతే చిమ్మ చీకటిని తలపించే తరగతి, వాన వస్తే వర్ణనాతీతంగా ఉండే గదులు. సమస్యల కూపంలో కునారిల్లుతున్న మేడ్చల్ జిల్లా బాలానగర్ మండలం వెంకటేశ్వర నగర్లోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల దుస్థితిపై కథనం.
విజ్ఞానం, వినోదం, చక్కని స్నేహితులు ఇవన్నీ కలగాల్సిందే పాఠశాల. అందులోనూ ప్రాథమిక పాఠశాల విషయానికి వస్తే నిండా 5 ఏళ్ల నుంచి 11 ఏళ్ల లోపు విద్యార్థులు ప్రాథమిక పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారికి ఉల్లాసాన్ని, ఈ వయసులో వాళ్ళకి అంటే ఒక వ్యక్తిత్వాన్ని రూపొందించడానికి పాఠశాల ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ప్రస్తుతం మనం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వెంకటేశ్వర నగర్లో ఉన్నటువంటి పాఠశాల వద్దకు వచ్చాం. ఇక్కడ పరిస్థితి చూస్తే చాలా దుర్భరంగా ఉందని చెప్పొచ్చు. విద్యార్థులకి కనీసం సరైన బోధించేందుకు, పాఠాలు చెప్పేందుకు సరైన బ్లాక్ బోర్డు కాదు కదా, కూర్చునేందుకు సరైన తరగతి గది లేని దుస్థితిలో పాఠశాల నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. రోడ్డు పక్కనే ఉంది. వర్షం పడితే రోడ్డు పైన ఉన్నటువంటి నీళ్లు మొత్తం తరగతి గదిలోకే వచ్చేటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. రోడ్డు ఎంత హైట్లో ఉంది, ఆ తర్వాత పాఠశాల గది ఎంత హైట్లో ఉందని చెప్పేసి వర్షం పడిందా ఆ రోడ్డు పైన ఉన్నటువంటి నీళ్లు మొత్తం తరగతి గదుల్లోకి వచ్చి కనీసం పిల్లలు కూర్చోవడానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. రేకుల షెడ్లో, అందులో ఇది పూర్తి స్థాయిలో పాఠశాల అంటే అది కాదు, కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్నటువంటి పాఠశాల. ప్రభుత్వం ఈ పాఠశాలకి స్థలం కేటాయించాలని చెప్పేసి ఏళ్లుగా అడుగుతున్నట్టు ఇప్పటికీ దీనికి సంబంధించినటువంటి స్థలం మాత్రం పూర్తి స్థాయిలో కేటాయించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్లో ఈ యొక్క పాఠశాల నిర్వహిస్తున్నారు. గతేడాది కేవలం 40 మంది విద్యార్థులు మాత్రమే ఉన్నటువంటి పాఠశాలలో బడిబాట అంటూ ప్రభుత్వం ఏటికేడు విద్యార్థుల సంఖ్య పెంచేందుకు ప్రభుత్వ పాఠశాలలో కృషి చేస్తుంది. ఈ విషయాన్ని మనం అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా అందుకు తగినటువంటి సౌకర్యాలు కల్పించకుండా విద్యార్థుల సంఖ్య పెంచడంలో ఎలాంటి ఉపయోగం లేదు అన్న విషయాన్ని ఈ పాఠశాల దుస్థితిని చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం ఒకే తరగతి గదిలో వర్షం పడిందా మొత్తం 5 తరగతులు అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు ఉన్నటువంటి విద్యార్థుల్ని ఒక్క తరగతి గదిలోనే కూర్చోబెట్టాలి, లేదా బయట 1, 2 తరగతుల్ని ఆ తర్వాత లోపల 3, 4, 5 తరగతులకు చెందినటువంటి విద్యార్థుల్ని ఇక్కడ కూర్చోబెట్టి ఒకేసారి 3 తరగతులకు కూడా బోధించాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అసలు విద్యార్థులు ఏం నేర్చుకుంటారు ఇలా ఇరుకు గదుల్లో? ఇక మనం చూస్తున్నాం ఈ రేకుల షెడ్లో 2 ఫ్యాన్లు, 3 లైట్లు. వర్షం ఈ కరెంట్ కానీ పోయిందా పట్ట పగలైనా అర్ధరాత్రిలాగా చిమ్మ చీకటి కమ్ముకుంటుంది. చీకట్లోనే చదువుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి. అయితే ప్రస్తుతం ప్రిన్సిపల్ ఉన్నారు. అసలు ఈ పాఠశాలకు చెందినటువంటి ప్రిన్సిపల్ ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్, మొత్తం 60 మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు.
ఈ తరగతి గది చూస్తే చాలా దుర్భరంగా కనిపిస్తుంది. That community సెంటర్లో నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి స్థలాన్ని కేటాయించమని మీరు అడగలేదా? దీనికి ప్రభుత్వం ఏం చెప్తుంది?
అయితే స్థలాన్ని కేటాయించమని ఎమ్మెల్యే గారిని ఒక 2-3 సార్లు సంప్రదించినాం మేడం. అయితే రోడ్డు అవతల ఒక 500 గజాల స్థలాన్ని కేటాయించమని చెప్పారు. కానీ దానికి ఎటువంటి డాక్యుమెంట్ ప్రూఫ్స్ అనేవి లేవు. కాబట్టి ప్రభుత్వం నుంచి మనకు కట్టడానికి ఎటువంటి ఉత్తర్వులు లేవు. తర్వాత దీన్ని కూడా రిపేర్ కోసం అడగడం జరిగింది. కానీ కమ్యూనిటీ హాల్ అని చెప్పేసి గతంలో ఉన్న ఎంఈఓ గారు స్థలం ఉందని చెప్పేసి చెప్పడం వల్ల దీనికి డెవలప్మెంట్స్ అనేవి జరగడం లేదు. ఈ స్థలం కూడా ఓన్లీ 65 గజాలే ఉంది. 65 గజాల్లో కట్టడం కూడా చాలా కష్టమైన పని. టాయిలెట్స్ అనేవి కూడా లేవు పిల్లలకి. నాలా దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటారు. కొన్ని అప్పుడప్పుడు ఇబ్బందులు కూడా అవుతుంటాయి. మేము కూడా వెళ్తాం వాళ్ళతో పాటు. స్థలాన్ని కేటాయించినట్లయితే బిల్డింగ్ అవతల ఉంది కాబట్టి దానికి డాక్యుమెంట్స్ ఏమన్నా చేయగలిగితే ప్రభుత్వం మంచి బిల్డింగ్ అవుతుంది మేడం.
అంటే ఇప్పుడు చూడ్డానికి 2 గదులు కనిపిస్తున్నాయి, కానీ బయట వర్షం పడితే మొత్తం నీళ్ళు లోపలికి వచ్చే పరిస్థితి. వర్షం పడినప్పుడు అసలు మీరు ఎలా మేనేజ్ చేస్తున్నారు ఈ స్కూల్ని?
యాక్చువల్గా అక్కడ మధ్యాహ్నం భోజనం చేస్తారు అక్కడే పిల్లలు, కానీ ప్లేస్ సరిపోదు. లోపల కూడా వరుసగా కూర్చుంటారు. వర్షం పడ్డప్పుడు ఇంకా అందరు లోపల కూర్చోవాల్సిందే, అసలు పాఠం చెప్పలేము వర్షం పడ్డప్పుడు. భోజనం కూడా ఈవెన్ టేబుల్స్ పైన చేయాల్సి వస్తుంది అప్పుడు, ఎందుకంటే కింద మొత్తం పచ్చిగా అయిపోతుంది, అసలు కింద కూర్చోలేము, చాలా ఇబ్బందిగా ఉంటుంది. వర్షం పడ్డప్పుడు పరిస్థితి దారుణంగా ఉంటుంది. అప్పుడు కరెంటు పోతే కనుక అసలు వర్ణనాతీతంగా ఉంటుంది పరిస్థితి.
అంటే ఇక్కడ ఈ రూమ్లో ఉంటే ముక్క వాసన కూడా తెలుస్తుంది. నిజం చెప్పాలంటే చాలా ఇబ్బందికరంగా అనిపిస్తుంది. విద్యార్థులు ఇక్కడికి చదువుకోవడానికి వస్తారు. ఈ సమస్యకి పూర్తి స్థాయిలో పరిష్కారం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు? అమ్మ ఆదర్శ పాఠశాల కింద నిధులు వస్తాయి, అవి మీకు ఎందుకు రాలేదు?
అదే మేడం, గతంలో ఉన్న ఎంఈఓ గారు ఏం చేశారంటే, ఎంఈఓ గారిని సంప్రదిస్తే వాళ్ళు అక్కడ ప్లేస్ అలాట్ చేసినామని చెప్పారు. ఆ చేసినామని చెప్పేదానివల్ల ఎంఈఓ గారు DO గారి దృష్టికి తీసుకెళ్లారు అనమాట. దీనికి అమ్మ ఆదర్శ పాఠశాల గారి నిధులు వస్తాయన్నప్పటికీ సార్ ఏమన్నారంటే కొత్త బిల్డింగ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో దీన్ని క్యాన్సిల్ చేయించారు. తర్వాత మళ్ళీ మేము DO గారిని, ఏఎంఓ గారిని సంప్రదించినాం. మొన్న ఏఈ గారిని కూడా పంపించారు. మొన్న ఏఈ గారు ఎస్టిమేషన్ కూడా వేశారు దీనికి. కనీసం 2 ఫ్లోర్లు కడితే ఎంత అవుతుంది దానికి ఎస్టిమేషన్ వేసి పంపించారు. కానీ ఇప్పటివరకు మనకి ఇంకేం అటువంటి అందలేదు. ఇంకా
ఒకే గదిలో 3 తరగతులు, వర్షం పడితే 5 తరగతులు ఒకే రూమ్ అంటున్నారు. మరి సిలబస్ని అసలు మీరు ఒక్క సంవత్సరమైనా కంప్లీట్ చేయగలుగుతారా? ఏంటి పరిస్థితి? ఎందుకంటే చాలా నివేదికల్లో మన విద్యార్థులు, కనీసం మన విద్యార్థులు అంటే ఒక్క పాఠశాల కాదు, స్టేట్ వైడ్గా చూస్తే 5వ తరగతి వస్తే కూడా వాళ్ళు రాయడం, చదవడం, గుణింతాలు కూడా సరిగ్గా రాని పరిస్థితి కనిపిస్తుంది. మరి మీరు విద్యార్థులకు సంబంధించి సిలబస్ని పూర్తి చేయగలుగుతున్నారా?
సిలబస్ పూర్తి అనేది ఒక టార్గెట్ లాంటిది అది. కాకపోతే సిలబస్ పూర్తి చేయకపోయినా మల్టీగ్రేడ్లో ఏంటంటే సామర్థ్యాలు అనేవి రావడానికి ప్రయత్నం చేస్తాం. At least 5th class pass out అయ్యేటప్పటికి చతుర్విధ ప్రక్రియలు ఇంగ్లీష్ అండ్ తెలుగులో రాయడము, చదవడము మ్యాక్సిమం నేర్పడానికి ప్రయత్నం చేస్తాం. కానీ సిలబస్ మటుకు పూర్తి స్థాయిలో జరగదు. ఎందుకంటే 90 మినిట్స్లో చెప్పాల్సిన పాఠము ప్లస్ వర్క్షీట్ను వీళ్ళకి 30 నిమిషాల్లో కుదించి చెప్పాల్సి వస్తుంది. 90 మినిట్స్ సెషన్ ఉంటే 30 30 30 మినిట్స్ స్లాట్స్ చేసుకుని ఒక్కొక్క దానికి పాఠం చెప్పాల్సి ఉంటుంది. ఒక క్లాస్ యాక్టివ్గా ఉంటే ఇంకా 2 క్లాసులకి వర్క్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఆ విధంగా చెప్పడం వల్ల ఏమవుతుందంటే మొత్తం టెక్స్ట్ బుక్ అనేది ఏ మల్టీగ్రేడ్ స్కూల్లో పూర్తి అయ్యే అవకాశం చాలా తక్కువ మేడం.
ఇక్కడ టాయిలెట్స్ లేవు, పిల్లలు టాయిలెట్స్కి వెళ్ళడానికి పరిస్థితి ఏంటి? ఎందుకంటే పెద్ద పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ 5th class వరకు అంటే. సో వాళ్ళు వాష్రూమ్స్కి ఇక్కడ వినియోగించుకునే అవకాశం ఉందా? ఎందుకని ఇక్కడ ఉన్నటువంటి ఒక్క టాయిలెట్ని సైతం సరిగా వినియోగించుకోలేకపోతున్నారు?
టాయిలెట్ గతంలో మనకు డ్రైనేజ్ అనేది వెనకాల ఉండేది. ఆ వెనకాల ఉన్న డ్రైనేజ్ని మూసేసారు దాన్ని. దట్టు పక్కన టెంపుల్ ఉంది, దానివల్ల ఆ డ్రైనేజ్ అనేది అక్కడికి ఆపేసారు. ఆపేయడం వల్ల అది మూసుకుపోయింది. వాటర్ ఎక్కువ వస్తే మనకి బయటకు వస్తే బాగా స్మెల్ వస్తుంది. దానివల్ల పిల్లలు అనేది అక్కడ కాలువ దగ్గరికి టాయిలెట్కి వెళ్తారు. ఈ సంవత్సరం కొంచెం 5thలో పెద్ద పిల్లలు కూడా ఉన్నారు, ఇబ్బంది అవుతూ ఉంది. అప్పుడప్పుడు దాన్ని వాడతాం, కానీ ఓన్లీ గర్ల్స్కి ఎప్పుడైనా వాడతాం అంతే, అది రెగ్యులర్గా కాదు. రెగ్యులర్గా వాడితే దాన్ని అసలు ఆ స్మెల్ తర్వాత వాటర్ అనేవి పోవు కాబట్టి అది సమస్యగా ఉంది. దాన్ని కూడా గౌరవ DO గారికి ఏమో గారికి చెప్పడం జరిగింది. దానిపైన వాళ్ళు ఏఈతో అదే ఎస్టిమేషన్ వేస్తామని చెప్పారు. దాన్ని చూడాలి మేడం. మరి ఇంకా.
టాయిలెట్కి ఎక్కడ కాలువ దగ్గరికి వెళ్తారా మీరు? ఏం అక్కడ ఇబ్బంది అనిపించట్లేదు నీకు?
అవును, అనిపిస్తుంది.
సార్ వాళ్ళు వస్తున్నారా మీతో పాటు టాయిలెట్కి వెళ్ళేటప్పుడు? వస్తున్నారా రావట్లేదు?
వస్తారు వస్తారు.
నువ్వు ఇంటికి వెళ్తావా? ఈ నుంచి టాయిలెట్కి వెళ్ళాలంటే ఇక్కడ దగ్గరే ఉందా ఇల్లు, లేకపోతే కాలువ దగ్గరికి వెళ్ళేసి వస్తున్నావా?
మాది దగ్గరనే,
దగ్గర ఉందా? మీ ఫ్రెండ్స్ ఏడికి పోతారు మరి?
కాలువ దగ్గరికి.
కాలువ దగ్గర. కనీసం అంటే ఆ టాయిలెట్ వినియోగించుకునే సౌకర్యం లేదు. దాదాపుగా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా విద్యార్థులు పాఠశాలలో ఉంటారు. అలాంటి సమయంలో కనీసం అంటే టాయిలెట్ వినియోగించుకునే పరిస్థితి లేకపోవడం అత్యంత దుర్భరమైన విషయం కూడా మనం చెప్పొచ్చు. ఇటీవల చిన్నపిల్లలు అంటే 10 ఏళ్లకే ప్యూబర్టీకి వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ మనం చూస్తున్నాం. ఇలాంటి సమయంలో అయినా సరే కనీసం ఆడపిల్లలకైనా ఆ కొంతమందికి టాయిలెట్ వినియోగించుకునే సౌకర్యం లేకపోవడం, కాలువ వద్దకే వెళ్ళే పరిస్థితి కనపడుతుంది. దీంతో అక్కడ చుట్టుపక్కల కూడా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి చివరికి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు పిల్లలతో పాటు టాయిలెట్కి వెళ్ళిన సమయంలో వాళ్ళు తోడుగా వెళ్లాల్సినటువంటి దుస్థితిలో ఈ యొక్క పాఠశాల అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుని దీనికి సరైన స్థలం కేటాయించాలి అని చెప్పేసి అక్కడ భవంతి ఏర్పాటు చేసినట్లయితే కనుక విద్యార్థులకి కొంతైనా మెరుగైన విద్యను అందించగలము అని చెప్పేసి అటు ఉపాధ్యాయులు చెప్తున్నారు. విద్యార్థులు కూడా కనీసం టాయిలెట్లు కట్టించమని కోరుతున్నారు. కెమెరా పర్సన్ చిరంజీవితో రమ్య, ETV news, Hyderabad.